Welcome to channel. ఈ నెల ఇరవై మూడవ తేదీన శ్రావణ అమావాస్య. ఈ యొక్క అమావాస్య శనివారం వచ్చింది. శనివారం అమావాస్య వస్తే దాన్ని శని అమావాస్య అంటారు. శని భగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజు నుంచి కూడా గ్రహగతుల రీత్యా ద్వాదశ రాశుల్లో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగాలు ఇచ్చేటటువంటి గ్రహ సంచారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో గొప్ప విజయాలను చూస్తారు. మీకు మరింత బలాన్ని కూడా సూర్యభగవానుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ రాశి వారికి అత్యంత అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా వృత్తిపరంగా ఇది ఒక సువర్ణ అవకాశం. ఉద్యోగుల ప్రమోషన్స్, జీతాల పంపు ఉంటుంది. అధికారుల నుంచి పూర్తి మద్దతు లభించబోతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. కొన్ని అనుకూలమైన ప్రయాణాలు చేస్తారు. శుభాధిపతి అయిన సూర్యుడు కూడా అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మానసిక పరిస్థితి నుంచి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి నుంచి ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. రాబడికి కొత్త అవకాశాలు వస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా భూమి, ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. శుభకార్యాలు కూడా చేస్తూ ఉంటారు. మీ జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఊహించినటువంటి బహుమతులను, శుభవార్తలు అందుకుంటారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు తప్పకుండా అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కొన్నిసార్లు వంటతరంగా భావించిన సూర్యుని యొక్క రాకతో మీ తల్లి ఆరోగ్యం మెరుగుపడి గృహంలో ప్రశాంతత ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కుదుటపడుతుంది. శుక్రుడు కూడా అనుకూల స్థానంలో ఉండడం వల్ల ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి బయటపడతారు. ప్రయాణాల్లో కూడా ముందడుగు వేస్తారు. వ్యాపారస్తులకి ఇది ఒక అద్భుత సమయము. శని మరియు గురు గ్రహాల అనుకూలతల వల్ల వ్యాపారంలో గణనీయమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా ఎన్నో మార్పులు అనేవి విద్యార్థుల పరంగా అన్ని విధాలుగా కూడా అద్భుతంగా ఉండబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.